మొన్న డాడీ మకానే తెచ్చారు కదా?
అవును.
ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు. అవి వేపుకొని తిందామని. ఇదిగో ఇప్పుడే వేసాను ఇలాగా ముగ్గురులో ఉత్తి కొన్ని.
ఇంకా అలాగే వేపేసుకోవడమా?
ఆహా, లేదు, దాంట్లో కొంచెం నెయ్యి వేస్తాను. ఇదిగో మధు, ఇలా కొంచెం వేసుకుంటే చాలు, ఓ ఎక్కువ వేసుకోక్కర్లేదు.
హాఫ్ టీ స్పూన్ ఘీ.
అంతే. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదిగో మధు, చిటికెడు సాల్ట్. మరి ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు ఇలాగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి.
సరే.
ఉప్పు అది దానికి పడుతుంది అనమాట నెయ్యి అయ్యిని. మధు, ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి, సరేనా? ఇప్పుడు మనకి ఏగిపోయి ఇగో అలా ఫట్మనాలి, సరేనా?
ఓకే.
ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం.
మా కారం వేయమ్మా.
ఏ?
చిటికెడు.
అయిపోయింది.
సాల్టెడ్ మకానా, చిల్లీ మకానా రెండు రెడీ.
రెండు రెడీ.
సూపర్.
ఇప్పుడు ఇలా కూర్చొని టీవీ చూస్తూ పరపరలు ఆడించాం.
ఓకే.
కరకరమంట.